మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. వైఎస్ జగన్మోహన్ రెంటపాళ్ల పర్యటనలో ఇద్దరు ప్రాణాలు పోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఒక ప్రాణం కాన్వాయ్ వల్ల పోతే మరొక ప్రాణం హార్ట్అటాక్తో పోయినట్టుగా మనం అప్పుడు చూసాం. అయితే ఇప్పుడు తాజాగా ఈ మృతి చెందినటువంటి ఒక వృద్ధుడు వైఎస్ జగన్ కాన్వాయ్లో వైఎస్ జగన్ కూర్చున్నటువంటి కారు టైర్ల కిందనే అతను పడిపోయి చనిపోయినట్టుగా ఒక వీడియో ఇప్పుడు తాజాగా బయటకు రావడం, అది సెన్సేషనల్గా మారడం, అన్ని గ్రూపులలో పో ఎక్స్ వేదిక కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నిట్లలో కూడా వైరల్గా ఇప్పుడు మారడం ఒక్కసారిగా ఏపీ రాజకీయాలలో తీవ్ర చర్చకు దారితీసింది. అయితే ఈ వీడియో నిజంగా రియల్ వీడియోనా? ఎందుకంటే ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చినటువంటి తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవడానికి చాలా సమయం పడుతున్నటువంటి సందర్భం నెలకొంది. ఎందుకంటే ఈ వీడియో ఇప్పుడు అధికారికంగా పోలీసులు ఇచ్చినటువంటి వీడియో కాదు, ఎవరో సర్క్యులేట్ చేశారు. I mean వారికి దొరికిన సోర్స్ ప్రకారం అది వైరల్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ పోలీసుల నుంచి కానీ ఇది కరెక్టే అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది రియల్ అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ వీడియోని ఇప్పుడు అటు వైసీపీ పార్టీ ఖండిస్తూ అసలు ఇది నిజమైనటువంటి వీడియో కాదనేటువంటి విధంగా అటు వారు కూడా దీన్ని డిఫెండ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి మనం వీడియో పరిశీలిద్దాం, అది నిజంగానే రియల్ వీడియోనా, క్రియేట్గా క్రియేటివిటీ ఏమన్నా కనిపిస్తుందా దీంట్లో, ఏఐకి సంబంధించినటువంటి లక్షణాలు ఏమన్నా ఉన్నాయా దీంట్లో చూద్దాం. ఇది కాన్వాయ్ వద్ద పరిస్థితి. ఇక్కడ క్లియర్గా ఆ వ్యక్తి ఈ కారు కింద పడ్డటువంటి దృశ్యాలు అయితే దీంట్లో కనిపిస్తున్నాయి. అయితే పడిపోయినటువంటి తర్వాత ఇటువైపు అటువైపు ఉన్న వాళ్ళందరూ కూడా హడావిడిలో ఆ పనిలోనే ఉన్నారు. ఇక్కడ పడిపోయింది మాత్రం కనిపించింది, కానీ పడిపోయిన తర్వాత ఏం జరిగింది అనేటువంటిది విజువల్స్లో కనిపించట్లేదు. ఒకవేళ అతను ఆ పరిస్థితుల్లో ఉంటే వీళ్ళందరూ అంతే హడావిడిగా ఉంటారా అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే నిజంగానే ఇది నిజం వీడియోనా కాదనే దానికి సంబంధించి ఇంకొకటి చూద్దాం. సో అక్కడ ఫస్ట్ యాంగిల్ మాత్రమే కనిపించింది. అంటే ఆ వెహికల్ కింద పడినటువంటి తర్వాత ఆ వృద్ధుడు ఒక యాంగిల్లో పడిపోయిన తర్వాత ఇంకేం జరిగింది అనేది ఇక్కడ ఆ టైర్ కింద ఆ పరిసర ప్రాంతాల్లో చూపించే ప్రయత్నం ఆ వీడియోలో కనిపించలేదు. అవతల సైడ్ హడావుడి మాత్రం కనిపించింది. ఇక్కడ ఈ విజువల్లో ఇంకొక విజువల్లో ఇటువైపు కూడా అంటే కారుకు వెనక సైడ్ నుంచి తీస్తే ఈ ముందు ఏదైతే పార్ట్ కనిపిస్తుందో ఆ వీడియో కూడా ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంట్లో చూస్తే చూడండి, ఇక్కడ ఇది బ్యాక్ సైడ్ నుంచి, ఇంతకుముందు ఫ్రంట్ సైడ్ నుంచి చూసాం, ఇక్కడ కాన్వాయ్ కింద ఆ వృద్ధుడు పడ్డట్టుగా మనకు కనిపించింది. ఇటువైపు హడావుడి అలానే కొనసాగుతుంది. ఇది బ్యాక్ సైడ్ నుంచి వీడియో చూస్తే చూడండి, ఇక్కడ ఈ వ్యక్తులు ఈ వ్యక్తులు అక్కడ కారు కింద టైర్ కింద ఎవరో పడిపోయినారు అని కారుని వెనక్కి నెట్టే ప్రయత్నమో లేకుంటే అక్కడ వాళ్ళందరినీ వారించేటువంటి ప్రయత్నమో హడావుడిగా అంటే ఏదో జరిగిపోయింది అనేటువంటి ఆతృత ఈ వ్యక్తుల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సరే గమనించవచ్చు ఈ ఇద్దరు వ్యక్తులు. సో అటువైపు కూడా మనకు కొంత అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వచ్చినట్టు విజువల్స్లో కూడా ఆ టైర్ భాగం కింద కొంతమంది నిజంగానే ఒక వ్యక్తి పడిపోతే తీసుకురావడానికి కారు డ్రైవర్ని కానీ దాన్ని వెనక్కి తీసుకురావడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తుంటామో అలాంటిది అందులో కొంచెం కనబడింది. ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి విజువల్స్లో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. వీరిద్దరూ ఆ ముందు కారు ముందు భాగం వద్ద అదేదో పడిపోయింది కార్ టైర్ దగ్గర ఎవరో ఇరుక్కుపోయారు అనేటువంటి ఇండికేషన్ వారిద్దరు ఇస్తున్నట్టుగా అయితే ఈ విజువల్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. సో ఇది కొంత రియాలిటీగానే కనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఏఐలో చేస్తే కొంతవరకు చేయొచ్చు, ఒక ఒక వీడియో ఒకవైపు స్ట్రక్చర్ అంతా కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది, మార్ఫింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇన్ని యాంగిల్లో చేయడానికి అవకాశం ఏమన్నా ఉంటుందా అనేది అంటే ఇప్పుడు ప్రశ్నగా మారింది. సో ఇప్పుడు ట్విట్టర్లో మొత్తం కూడా ఇదే ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఆ వీడియోలకు సంబంధించినటువంటి వాటినే ఇప్పుడు విపరీతంగా ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి. నిజంగానే వైఎస్ జగన్ కాన్వాయ్ కిందనే ఆ ఆ వృద్ధుడు పడిపోయి మరణించాడా? ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి బయటకు వచ్చినటువంటి వీడియో ఎవరు తీశారు? ఆ తీసినటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఆధారంగానే ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చిందా, లేకుంటే ఈ వీడియో ఎక్కడి నుంచి బయటకు రావడం జరిగింది? ఒకవేళ నిజంగానే జగన్ కాన్వాయ్ కిందనే అతను చనిపోతే ఇప్పుడు పోలీసులు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఈ ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతున్నటువంటి సందర్భం అయితే నెలకొంది. బట్ ఈ వీడియో వచ్చినటువంటి తర్వాత ఇప్పుడు అటు why YS YCP party కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ వీడియో క్రియేట్ వీడియో, ఇది ఒరిజినల్ వీడియో కాదని వాళ్ళు చెప్తున్నారు. బట్ ఈ విజువల్ చూస్తే కొంత రియలిస్టిక్గానే కనిపిస్తుంది మనకు కూడా. అంటే మనం కూడా ఇది రియల్ కాదేమో అని చెప్పడానికైతే వీలేదు. ఖచ్చితంగా మేబీ అక్కడ జరగవచ్చు, ఎందుకంటే కాన్వాయ్ కింద పడిపోయినటువంటి విషయం వాస్తవం అందరికీ తెలిసిందే. అతను ఆ రోజు అక్కడ ప్రమాదవశాత్తు మరణించినటువంటి విషయం కొంత దురదృష్టకరమైనటువంటి వార్తే మనకు కూడా. కానీ అది ఇంత నిర్లక్ష్యమైనటువంటి వ్యవహార శైలితో కూడుకున్నటువంటి ప్రమాదంగా మారిందా అనేటువంటిది ఈ విజువల్ చూస్తే మనకు కనపడుతుంది. కాబట్టి ఇది దీనికి సంబంధించి అధికారికంగా స్టేట్మెంట్ ఇస్తే, పోలీసులు స్టేట్మెంట్ ఇస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంకేమైనా ఆధారాలు ఉంటే, ఇది కాకుండా ఇంకా ఏమైనా విజువల్స్ ఉంటే అవి కూడా ఇస్తే నిజమే అని చెప్తే ఈ యొక్క కాంట్రవర్సీకి లేకుంటే అటు అధికార పార్టీకి సంబంధించినటువంటి వారికి, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వారికి నెలకొన్నటువంటి మధ్యలో ఈ కామెంట్స్ల వర్షం అయితే ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వీడియోకి సంబంధించినటువంటి అధికారిక స్టేట్మెంట్ వచ్చే వరకు అయితే మనం కూడా వేచి చూద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.